నమస్తే అండి, నేను రత్నపిల్ల. ఈ పోస్టర్ గురించి చూసినట్లయితే కుంకి ఏనుగులు అంటే ఏంటి, అసలు ఈ కుంకి ఏనుగుల యొక్క ముఖ్య ఉపయోగాలు ఏంటి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కర్ణాటక ప్రాంతం నుంచి మన ఆంధ్రప్రదేశ్కి ఈ ఏనుగులు తీసుకురావడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. కుంకి ఏనుగులు అనేవి ఏంటి అంటే ప్రత్యేకంగా శిక్షణ పొందిన పాఠశాల ఏనుగులు అని అంటారు. ఇవి అడవి ఏనుగుల్ని నియంత్రించడానికి అలాగే వీటిని ఉపయోగిస్తూ ఉంటారు. ఇవి వన్యప్రాణి శాఖ యొక్క ఆధ్వర్యంలో శిక్షణ పొందినవై ప్రధానంగా అడవుల సరిహద్దుల్లో ఉంటే ఆ వన్యమృగాల దాడిని ఇవి నియంత్రిస్తూ ఉంటాయి. సో దానికి దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ఈ అడవి ఏనుగులు తరిమివేయడం గురించి కావచ్చు, పంటలపై దాడి చేస్తే అడవి ఏనుగుల్ని ఈ అటవీ ప్రాంతాలకి తిరిగి పంపేందుకు వీటిని ఉపయోగిస్తూ ఉంటారు. సో పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం కూడా ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాయలసీమ, చిత్తూరు, అలాగే శ్రీ సత్యసాయి, అనంతపురం జిల్లా వంటి ప్రాంతాల్లో అడవి ఏనుగుల దాడులు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి, ఎక్కువగా దాడులు జరుగుతున్నాయి. సో ఈ దాడుల వల్ల పంట నష్టము అలాగే ప్రాణహాని కూడా జరుగుతుంది. అలాగే చాలా గ్రామాల్లో భయాందోళనలు కూడా జరుగుతున్నాయి. సో ఈ సమస్యల్ని శాశ్వతంగా పరిష్కరించేందుకే కర్ణాటక రాష్ట్రం నుంచి శిక్షణ పొందిన 6 కుంకి ఏనుగుల్ని తీసుకురావడం అనేది జరుగుతుంది. మొదటిసారి ఆంధ్రప్రదేశ్కి ఈ కుంకి ఏనుగుల్ని తీసుకురావడం ఫస్ట్ అనమాట. ఇది రాష్ట్రానికి ప్రాణాన్ని కాపాడే విధంగా కావచ్చు, అనుసంధానంగా వారధిగా కూడా నిలవబోతుంది అని చెప్పుకోవచ్చు. సురక్షితంగా ప్రజల్ని రక్షించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశంగా చెప్తున్నారు. ఏనుగులు ఊర్లోకి ప్రవేశించినప్పుడు ప్రమాదాన్ని నివారించడానికి వీటి సహాయం తీసుకోవడం కోసమే ఈ ఏనుగుల్ని మన రాష్ట్రానికి తెప్పిస్తున్నారు. అడవుల్లో మనుషులకి జంతువులకి మధ్య ఉన్న సంఘర్షణని తగ్గించాలి. అలాగే కుంకీలు మనుషులు ఏనుగుల మధ్య ఏర్పడిన సంఘర్షణని నియంత్రించడంలో కీలకమైనగా పోషిస్తుంది అని మాత్రం మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ చర్యలో పవన్ కళ్యాణ్ గారు ఏం చూపించారు అంటే మరొకసారి చూసినట్లయితే ప్రజల రక్షణ, ఆయన యొక్క నిబద్ధత, రైతులకి అండగా నిలవాలి అనే సంకల్పం, అలాగే అంతర్రాష్ట్ర సహకారాన్ని సమర్థవంతంగా వినియోగించగలిగే నాయకత్వం, అలాగే మొత్తానికి ఏదేమైనప్పటికీ కూడా కుంకి ఏనుగుల్ని తీసుకురావడంలో ఒక విజన్తో కూడిన ప్రజల రక్షణ కోసం తీసుకున్న ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం అని మనం చెప్పుకోవచ్చు. రైతుల కంట కన్నీరు చూస్తే చలించిపోయే నేత, అడవిలోంచి వస్తున్న ప్రమాదాన్ని ముందుగానే అంచనా వేసిన నాయకుడిగా మనం చెప్పుకోవచ్చు. ప్రజల కోసం తన పనులను కూడా వాయిదా వేసుకుని ప్రజల కోసమే మాట్లాడుతున్న ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అలాగే పల్లెల్లో భద్రత కావచ్చు, పంటలకి రక్షణ కావచ్చు, అలాగే ప్రజల హృదయాల్లో నమ్మకాన్ని నిలిపిందిగా దీన్ని మనం చూడవచ్చు. ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయంగా చూడవచ్చు. నాయకుడు అంటే మాటలతో చెప్పేవాడు కాదు, ప్రతి నిర్ణయం ప్రజల కోసమే ఉండాలి అని చూపిస్తున్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ప్రజల క్షేమమే నా ధ్యేయం అన్నట్టుగా ఆయన వ్యవహారశైలి ఎప్పుడు ఉంటుంది, ఇప్పుడు మరొకసారి నిరూపితమైంది అని చెప్పుకోవచ్చు.